దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ఎమ్మెల్యే దానం నాగేందర్ ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం 7 గంటల నుంచే మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారి దర్శనానికి సుమారు 2 గంటల సమయం పడుతుంది. ఆలయం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ఎమ్మెల్యే దానం నాగేందర్ ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం 7 గంటల నుంచే మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారి దర్శనానికి సుమారు 2 గంటల సమయం పడుతున్నట్టు తెలుస్తోంది. ఆలయం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం లాల్ దర్వాజా బోనాలపై మరిన్ని అప్డేట్స్ మా కలీగ్ సాయిరాం అందిస్తారు. సాయిరాం, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? భక్తులు ఏమంటున్నారు?
ప్రస్తుతం లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద కూడా ఆషాఢ మాసం సందర్భంగా బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
మీడియా మిత్రులకు మరోసారి మనవి, మీకు టిఫిన్ అరేంజ్ చేయడం జరిగింది. ఆలయ ఆఫీస్ లో ఉన్న అక్కడ వెళ్ళి మీరు టిఫిన్ చేసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం అంతా కూడా మొత్తం నగరం అంతా కూడా బోనం ఎత్తుకుంటుంది. హైదరాబాద్ నగరంతో మొత్తం కూడా బోనాల పండుగ ఉర్రూతలూగించే విధంగా అలాగే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పాత బస్తీలో ఉన్నటువంటి లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద పెద్ద ఎత్తున బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఆలయ ఆఫీస్ అంటే ఎవరైనా చెప్తారు, మీరు కాస్త ముందుకు వెళ్ళండి.
చూసినట్టయితే అమ్మవారి యొక్క ఆలయాన్ని కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అంగరంగ వైభవంగా నిర్వహించడంతో పాటు అమ్మవారి ఆలయాన్ని కూడా ప్రత్యేకంగా ముస్తాబు చేయించారు. పూలతో కూడా ముస్తాబు చేయించారు. అలాగే పోలీసు కూడా ప్రత్యేకమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉదయం నుండే కూడా భక్తులు అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు. అలాగే దాదాపు అమ్మవారి దర్శనానికి 3 గంటలకు పైగా దర్శనము, 3 గంటల పైగా సమయం పట్టే అవకాశం ఉంది దర్శనానికి. అలాగే ఉదయం నుండి కూడా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు, ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ప్రత్యేక క్యూ లైన్లు, బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బోనాలు ఎవరైతే సమర్పిస్తున్నారో ఆ సమర్పించే వారికి కూడా సంబంధించిన ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం క్యూ లైన్ లో కూడా మొత్తం కూడా భక్తులు బారులు తీరారు. ఎక్కడికక్కడ అమ్మవారి దర్శనానికి కూడా వేచి చూస్తా ఉన్నారు. అలాగే వచ్చే పోయే వారికి కూడా ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఉన్నారు. ఆషాఢ మాసంలో 4వ ఆదివారమైనటువంటి ఈ రోజు లాల్ దర్వాజా అమ్మవారి యొక్క బోనాల పండగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇది చూసుకున్నట్టయితే మొత్తం మీద కూడా పోతరాజుల ఆటలు, డప్పు విన్యాసాలు, అలాగే బోనాల జాతర యొక్క తెలంగాణ పండగ అయినటువంటి యొక్క బోనాల పండగ ఈసారి మాత్రం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉదయం నుండి కూడా భక్తులు ప్రత్యేకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడానికి బారులు తీరారు. అలాగే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు కూడా పోలీస్ సిబ్బంది కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ప్రముఖ రాజకీయ నాయకురాలు, హైదరాబాద్ శాసనసభకు పోటీ చేసినటువంటి మాధవిలత గారు అమ్మవారి దర్శనానికి ఆలయంలో విచ్చేశారు.
సో ప్రస్తుతం ఇక్కడ మహిళలు ఇప్పుడే బోనాల్ని సమర్పించారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వారు దర్శనానంతరం ఆలయ వేదికపైకి
ఎలా ఉందమ్మా ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంతా మంచిగా ఉంది.
రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బోనాలు సమర్పించారా?
బోనాలు మంచిగా ఉంది. మొత్తం 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు ఆనందంగా చూసుకుంటుంది. ఏ ఆపత్తులు ఏ కష్టాలు ఉన్నా మాకు ఏది రానియది. ఆ తల్లి దయ వల్ల మేము అందరం మంచిగా ఉన్నాం. లోకం అంతా మంచిగా ఉంది,
ఎట్లా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
మంచిగా ఉంది, అంతా మంచిగా ఉంది. ఏర్పాట్లు చాలా బాగుంది.
ఏమని మొక్కారు అమ్మవారికి? ఏమని మొక్కారు?
అమ్మవారికి అందరు మంచిగా ఉండాలి, లోకం అంతా మంచిగా ఉండాలి, ఏ ఆపత్తులు కష్టాలు రావద్దు అని మొక్కుతున్నాం.
ఓకే, చూశారు కదా, మొత్తం మీద కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అలాగే భక్తులకు సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి భక్తులు తెలుపుతున్నారు. ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా బయటకు వచ్చే వారికి అలాగే లోపలికి వెళ్ళే వారికి సంబంధించి కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఇప్పుడే మనకు సంబంధించి బీజేపీ నాయకురాలు మాధవీలత గారు అమ్మవారి దర్శనం చేయడం జరిగింది.
ప్రముఖ రాజకీయ నాయకురాలు, హైదరాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేసినటువంటి మన మాధవిలత గారిని
ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మాధవీలత గారు ఇప్పుడే బోనాల్ని సమర్పించారు.
సాదరంగా ఆలయ వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాము.
మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఈసారి? ఎలా అనిపిస్తుంది
ఏం నాయన
అమ్మవారిని దర్శనం చేసుకుని ఇప్పుడే వారు మన
అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా, ఏమనిపిస్తుంది?
ఏమనిపించడం ఏంటంటే అంతకన్నా అదృష్టం ఏముంటుంది?
ముందుకు వస్తూ ఉన్నారు.
ఈరోజు ఆ తల్లి రాక్షస సంహారం చేసినట్టుగా దేదీప్యమానంగా అందంగా కనిపిస్తా ఉంది ఆమె.
ఓకే, ఏమని ఈసారి ఎలాంటి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఆ ప్రజలు వాళ్ళ భక్తి, ఇక్కడ లాల్ దర్వాజా కమిటీ మెంబర్లు వాళ్ళ కృషి, వీటి ముందు ఎప్పుడు ఏది చెప్పేటట్టుగా ఉండదు.
అమ్మవారిని దర్శించుకొని వస్తున్నటువంటి మాధవలత గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము.
తక్కువైనా కూడా ఏమన్నా దాన్ని ఎక్కువగానే చేసి చేస్తారు.
అమ్మ దయచేసి రండి.
సో చూస్తున్నాం లాల్ దర్వాజా ఈ యొక్క మహంకాళి అమ్మవారి దర్శనానికి కూడా మాధవీలత ఇచ్చేసి బోనాలు సమర్పించారు.
వారిని శాలువతో మన ఆలయ చైర్మన్ బి మారుతి యాదవ్ గారు సత్కరిస్తా ఉన్నారండి.
అలాగే ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆమె కోరుకున్నట్టు తెలుస్తా ఉంది. అలాగే ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు ఈసారి. ఎలాంటి ఘటనలు జరగకుండా, ఎవరికి ఏమి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఒక రెండు ముఖ్యమైనటువంటి విషయాలు మీరు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నానమ్మా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై.
అద్భుతమైన విషయం మనం అందరం తెలుసుకోవలసినది, ఈ తెలంగాణ గడ్డ మీద బోనాలు, బతుకమ్మ లాంటి అద్భుతమైన పండుగలలో ప్రతి ఇంటి నుంచి కూడా హిందూ ధర్మ సంస్థాపనకు ఆడపడుచులు చక్కగా అందంగా సనాతన ధర్మం ఏ వస్త్రధారణ మనకిచ్చిందో, ఏ బట్టలు ఇచ్చిండ్రో అంటే చిన్నపిల్లలు లంగా ఓణీలలో కానీ, ఇంకా చిన్న బిడ్డలు లంగా జాకెట్లు వేసుకొని కానీ, పెద్ద మనుషులు చీర కట్టుకొని కానీ, చక్కగా బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని, జుమ్కీలు పెట్టుకొని, వాళ్ళ దగ్గర ఉండే నగలన్నీ ధరించుకొని, తలనిండా పూలు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, అందమైన గజ్జలు పెట్టుకొని, మెట్టలు పెట్టుకొని, ఈ దినం ఎంత గొప్ప విశేషమైన విషయం అంటే మనం భూమితోటి కలిసి ఉన్నాము, భూమాతతోటి మనం అలగ్గై ఉండలేము అన్న ఒక విషయాన్ని మట్టి కుండతో చేసిన ఘటాన్ని బోనం లెక్క ధరించి కుల మత జాతి అనేది ఏది మాకు లేదు, మోరి తల్లి ముందు అందరం బిడ్డలమే అంటే ఒక అద్భుతమైన దాంతో ఇంట్లో అన్నం వండుకొని గీ ప్రసాదాన్ని మరి ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క రకంగా అన్నం వండి వస్తుంది. ఓ అమ్మ చేతిలో ఓ రకం ఉండే అన్నం, ఇంకొక అమ్మ చేతిలో ఇంకో రకంగా ఉండే అన్నం. కానీ అమ్మ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి, ఒక స్త్రీ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి. అటువంటి ప్రసాదాన్ని, నైవేద్యాన్ని ప్రతి ఇంట్ల నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర ఉన్న ఆ అద్భుతమైన అందమైన బంగారు రంగుతో ఉన్న ఈ రోజు ఊలి పొరిమేర దేవతలను ఒకరు మైసమ్మనిరి, ఒకరు రేణుకమ్మనిరి, ఒకరు పోచమ్మనిరి, ఒకరు ముత్యాలమ్మనిరి. ఆ అమ్మకి ఎన్ని పేర్లు పెట్టినా అమ్మ అమ్మనే. ఆ అమ్మ తానకి ఈరోజు తీసుకొని వచ్చి ఇంతమంది ఇండ్ల నుంచి ఇంతమంది అమ్మలొండిన అన్నంతో ఆ పైన పెట్టే దీపం ఉంటే చూడండి, ఆ దీపం ఏంది తెలుసా? ప్రతి ఇంటి నుంచి ఒక దీపం లాంటి ఒక శుభాన్ని తీసుకొచ్చి అమ్మవారి పాదాల ముందు పెడతారు. ఇటువంటి ప్రసాదం ఆమెకు అర్పించి, అమ్మ వేరే పండగలలో అయితే నేను బాగుండాలి, నా పెన్మిటి బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి అనుకుంటాం, కానీ ఈ పండగ నాడు మాత్రం మా గ్రామం బాగుండాలి అంటే ఎంత ఐకమత్యంని ఆ గ్రామంలో అందరూ ఉంటారు. వీళ్ళుంటారా వాళ్ళుంటారా అని చెప్పేటట్టు అవుతుందా?
వేరే వేరే మతాల వాళ్ళు కూడా ఉంటారు ఒక గ్రామంలో. కానీ ఆ చక్కటి తల్లి ప్రతి ఇంటి నుంచి అందంగా మహాలక్ష్మి లెక్క తానే తయారయ్యి ఆ భద్రకాళి అమ్మవారిని వచ్చి కోరుకుంటది, నువ్వు మా గ్రామం అంతా చల్లగా చూస్తావు కదా తల్లి. ఈడ డబ్బున్నోడు ఉంటాడు, డబ్బు లేనోడు ఉంటాడు, శరీరంలో అన్ని అవయవాలు బాగున్నోడు ఉంటాడు, కుంటోళ్ళు ఉంటారు, అన్ని మతాలోళ్ళు ఉంటారు, చదువుకున్నోడు ఉంటాడు, చదువుకోని ఉంటాడు, అమ్మా నాయనోళ్ళు ఉంటారు, అమ్మా నాయన లేనోళ్ళు ఉంటారు. కానీ ఎవరిని కూడా ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్ద అనుకోకు తల్లి, మా గ్రామం గ్రామం చల్లగా ఉండాలని నీవు ఎప్పటికీ మాకు నిలబడాలే అని ఇన్ని ఇండ్లకెంచి వచ్చిన అద్భుతమైన ప్రేమతో చేసిన ఆ వంట గ్రామం బాగుండాలని కోరుకునే ఒక చక్కటి ఆలోచననే ఈ బోనాలు. అంటే సనాతన హిందూ ధర్మంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మాట నర నరంలో మనకి ఎట్లా జీర్ణించుకుపోయిందో చూడండి. కాబట్టి హిందూ ధర్మము శాంతమైన ధర్మం. హిందూ ధర్మము అందరూ బాగుండాలని కోరుకునే ధర్మం. హిందూ ధర్మము ఏ మతాలు కులాలు విభేదాలు లేదని చెప్పే ధర్మం. హిందూ ధర్మం ఇది చిన్నింటి నైవేద్యం, ఇది పెద్దింటి నుంచి వచ్చే నైవేద్యం అని చెప్పని ధర్మం. హిందూ ధర్మము ఆ జగన్మాత అమ్మవారు తల్లి, అమ్మోరు తల్లి అందరం కలిసి ఉండాలని కోరుకుంటదని తెలిసిన ధర్మం. కాబట్టి ఎవరైనా ఈ ధర్మం పేరు పెట్టుకొని వీళ్ళు చిన్న వీళ్ళు పెద్ద ఈ కులం ఆ కులం అన్నారంటే వాళ్ళ వినాశనం వాళ్ళే తెచ్చుకుంటున్నారని లెక్క. ఏ దినము కూడా అమ్మోరు తల్లికి ఇటువంటి తేడాలు చూపిలే. కాబట్టి ఇంతటి అద్భుతమైన హిందూ ధర్మంలో పుట్టిన మనమందరం అదృష్టవంతులం నాయన. ఆ హిందూ ధర్మంని మనం సంరక్షించాలి. అటువంటి ఒక మంచి ఆలోచనను మనం ముందుకు తీసుకుపోవాలి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. ఈ లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి బోనాలు నిర్వర్తిస్తున్న కమిటీ సభ్యులందరూ, ఈడ లాల్ దర్వాజాలో ఉన్న ప్రతి కుటుంబము ఈరోజు బోనాల పండగ రోజు తమ ఇంట్లో బోనాలు చేసుకోకుండా